Back to news. దొరికితే దొంగలు, దొరకకపోతే దొరలనుకుంటున్నారు కదూ, ఇది ఒకప్పటి మాట. దొరికితే దొంగలు, దొరకపోతే పోలీసులు, ఇది ఖమ్మం జిల్లాలో వినిపిస్తున్న మాట. ఈ సామెత మారడం వెనుక ఉన్న ఘనత ఖచ్చితంగా కాకీలదే మరి. అవును, కంచె కాదు, కాకీలు చేను వేస్తున్నారు అక్కడ. పోలీస్ అంటే లైసెన్స్ దొంగలనేలా దోచుకుంటున్నారు. ఖమ్మం జిల్లా కాకీల నీడలో సాగుతున్న కంత్రి పోలీస్ దందాపై స్పెషల్ స్టోరీ.
పోలీస్ అంటే కనిపించని నాలుగో సింహం. మరి నిజంగా ఇంత సీనుందా? అంత సీన్ లేదనే కాకి చిత్రాలు కోకొల్లలు. కాఠిన్యంలో, ఎన్కౌంటర్లలోనే కాదు, కరప్షన్లో, కలెక్షన్లో కూడా తామే కింగ్ అని నిరూపించుకుంటున్నారు కొందరు ఖాకీలు. కంచె చేను మేస్తుందో లేదో కానీ ఖాకీ వనంలో కొందరు మాత్రం లంచాలు మేయడానికి అలవాటు పడ్డారు. ఇది ఆరోపణ కాదు, సత్యానికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీక అని చెప్పుకునే పోలీసుడి ప్రతిష్టకు కళంకం తెచ్చిన నికార్సైన నిజం. ఖమ్మం జిల్లాలో కొందరు ఖాకీల కక్కుర్తితో మూడు సింహాలకు మరోసారి గౌరవభంగం కలిగింది. దొంగలతో దోస్తానా చేసిన లాఠీ లాలూచి వ్యవహారం డిపార్ట్మెంట్ను షేక్ చేసింది. ఖమ్మం జిల్లాలో పోలీసులు దొంగలు ఏకమైన వైనం, దొంగ సొత్తును కలిసి పంచుకున్న వ్యవహారం, సిగ్గు ఎగ్గు లేకుండా పబ్లిక్ సొమ్మును నంచుకు తిన్న నిర్వాకం బయటపడింది. పొరుగున ఉన్న ఛత్తీస్గఢ్, ఒడిశాల నుంచి పెద్ద ఎత్తున గంజాయి, కలప అక్రమ రవాణా యథేచ్ఛగా సాగుతోంది. పోలీసుల సహాయ సహకారాలతోనే స్మగ్లర్ల జోరు సాగుతోందనే ఆరోపణలున్నాయి. ప్లస్ మైనస్ కలిస్తేనే కరెంటు పాస్ అవుద్ది, మీరు మేము కలిస్తేనే మన అకౌంట్లో క్రెడిట్ గ్రాఫ్ పెరుగుద్దనే అనధికారిక అండర్స్టాండింగ్ వచ్చారు కాబోలు అడ్డదిడ్డంగా దోచుకుంటున్నారు. ఖమ్మం జిల్లాలో దారి తప్పిన ఈ కాకి స్వామ్యం రాష్ట్రాన్ని కుదిపేసింది. ప్రజాకోర్టులో పోలీస్ వ్యవస్థను దోషిగా నిలబెట్టింది. ఆపరేషన్ డ్యామేజీ కంట్రోల్లో భాగంగా అక్రమ ఖాకీలపై పోలీస్ బాసులు ఎట్టకేలకు కొరడా జులిపించారు. పోలీస్ నీతి రీతి మరచి అడ్డదారిలో డబ్బు ఖర్చిన భద్రాచలం ఎస్ఐ, ఆయన గన్మ్యాన్ సహా ఆరుగురిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇదిగో ఈ సీన్ చూడండి. ఖమ్మం జిల్లా బోర్డర్లో ఇటాంటి తనిఖీల సీన్ షరామామూలే. ఛత్తీస్గఢ్, ఒడిశా సరిహద్దుల నుంచి జిల్లాలోకి భారీ ఎత్తున గంజాయి అక్రమ రవాణా జరుగుతోందనేది జగమెరిగిన సత్యం. పోలీసుల తనిఖీలు ఈ రేంజ్లో ఉన్నా సరే గంజాయి రవాణా యథేచ్ఛగా సాగడానికి కారణాలేంటి? పోలీసుల వైఫల్యమా? స్మగ్లర్లను పట్టుకునే ప్రతిభా పాటవాలు వాళ్లకు లేకపోవడమా? ఈ రెండు కాదు అనడానికి ఈ తనిఖీలే నిదర్శనం. పూచిక పుల్ల కూడా వదలకుండా ఏజెన్సీ ఏరియాల్లో క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. అంతేకాదు, దొంగలను పట్టుకుని ఫోటోలకు ఘనంగా ఫోజులిచ్చిన సందర్భాలు ఉన్నాయి. కాకపోతే కేసుల దగ్గరే అసలు తిరకాసుంది. దొంగలు ఖాకీల మధ్య క్విడ్ ప్రోకో వ్యవహారం దర్జాగా సాగుతోందనే నిజం ఫేక్ నోట్ల కేసుతో బట్టబయలైంది.
భద్రాచలం ఎస్ఐ జితేందర్ చేతివాటం వెలుగు చూసింది. భద్రాచలంకు చెందిన రవూఫ్, రవి అనే ఇద్దరు వ్యక్తులు దొంగ నోట్ల దందాలో ఆరితేరారు. లక్ష రూపాయల ఒరిజినల్ కరెన్సీ ఇస్తే ఐదు లక్షల దొంగ నోట్లు ఇస్తామని అశ్వాపురం వాసి వెంకటరెడ్డితో డీల్ కుదుర్చుకున్నారు. ఈ విషయం ముందే ఎస్ఐ జితేందర్ రెడ్డి తెలుసుకున్నాడు. సరిగ్గా క్యాష్ ఎక్స్చేంజ్ చేసుకునే టైంలో అచ్చం సినీ ఫక్కీలో సీన్లోకి ఎంటర్ అయ్యాడు. సివిల్ డ్రెస్లో వచ్చిన ఎస్ఐ జితేందర్ ఆయన గన్మెన్ హరిని చూసి ఆ ముగ్గురు అవాక్కయ్యారు. వాళ్లు తేరుకునే లోపే ఎస్ఐ జితేందర్, గన్మెన్ హరి అక్కడున్న క్యాష్ను స్వాధీనం చేసుకున్నారు. నిందితులను అదుపులోకి తీసుకోకుండా చెల్ మోహనరంగా అంటూ క్యాష్తో ఉడాయించారు. అసలే దొంగ ఎవ్వరం, ఆపై అడ్డంగా బుక్కయ్యారు. ఇక అడిగే ధైర్యం ఎక్కడిది? అడిగితే బొక్కలో తోసి తొక్క తీస్తారేమోననే భయంతో నిందితులు కామోషయ్యారు. కానీ ఆ నోట ఈ నోట దొంగ నోట్ల కేసులో ఖాకీల చాల్బాజ్గిరి బయటపడింది. పరువు ప్రతిష్ట మ్యాటర్ కావడంతో పోలీస్ బాసులు వెంటనే స్పందించారు. ఎస్ఐ జితేందర్, గన్మెన్ హరి ఇద్దరినీ సస్పెండ్ చేశారు. ఆరుగురిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశామన్నారు.
దాంట్లో ఇన్వాల్వ్ అయినటువంటి ఒక అక్కడ భద్రాచలం టౌన్ ఎస్ఐ జితేందర్, అట్లానే అతని గన్మెన్ హరి అండ్ ఒక అక్కడ ఉన్న కాంగ్రెస్ లోకల్ నాయకుడు నక్కా ప్రసాద్, ఇంకా ఇతర వేరే ముగ్గురు మనుషుల మీద, అంటే మొత్తం ఆరుగురు మీద ఆ కేసులో వాళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ కూడా ఎక్స్టార్షన్ను ఇతర సెక్షన్స్ ఆఫ్ లా పెట్టేసి వాళ్ళ మీద రిజిస్టర్ చేయడం జరిగింది. అన్ని నాన్ బెయిలబుల్ ప్రావిజన్స్లో పెట్టడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. దీంట్లో ఎస్ఐను చేసినటువంటి ఆ గన్మెన్ వాళ్ళందరూ కూడా వాళ్ళిద్దరిని కూడా సస్పెండ్ చేయడం కూడా జరుగుతుంది.
ఖమ్మం జిల్లాలో కాకి స్వామ్యం ఏ రేంజ్లో ఉందో చెప్పడానికి ఇదో నిదర్శనం మాత్రమే. ఖాకీల కక్కుర్తి కథలు మరెన్నో ఉన్నాయి. పొరుగు రాష్ట్రాల నుంచి గంజాయి యథేచ్ఛగా అక్రమ రవాణా చేస్తున్న స్మగ్లర్లకు పోలీసులే సహకరిస్తున్నారనే ఆరోపణలున్నాయి. మోతుగూడెం ఎస్ఐ సృజన్ రెడ్డిపై ఇలాంటి ఆరోపణలతోనే బదిలీ వేటు పడింది. ఇక తల్లాడ ప్రాంతంలో వేటగాళ్లతో కలిసి వేటకు వెళ్లిన ఏఎస్ఐ మురళి అధికారులకు అడ్డంగా బుక్కయ్యారు. తాజాగా భద్రాచలం ఎస్ఐ జితేందర్ ఎపిసోడ్తో ఖమ్మం జిల్లా కాకిస్వామ్యం అసలు రంగు బయటపడింది. దొంగల ముఠాలతో పోలీసు వాళ్లకున్న దగ్గరి సంబంధాలపై కూడా రచ్చ జరుగుతోంది. అక్రమార్జనకు అలవాటు పడిన పోలీసులు దొంగలకు గాడ్ ఫాదర్స్ గా వ్యవహరిస్తున్నారట. ఏదో నామకే వస్తే బయటకు ఒకటి అరా కేసులు బుక్ చేస్తున్నా లోలోన అండర్స్టాండింగ్ తో కథ నడిపించేస్తున్నారు. రికవరీ చేసిన నగలను, వాహనాలను సైడ్ దారి పట్టిస్తున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇలాంటి చిల్లర విషయాలే కాదు, ఖమ్మం సిటీ సహా జిల్లాలోని ముఖ్య పట్టణాల్లో కాకీలు భూదందా చేస్తున్నారనే విమర్శలున్నాయి. కాకీల అండ చూసుకునే ఖమ్మంలో కబ్జా గ్యాంగ్లు చెలరేగిపోతున్నాయనే ఆరోపణలున్నాయి. ఒక చెట్టుకు కాసిన కాయలు వేరువేరు రుచులుంటాయా? దొరికి కొందరు దోషులయ్యారు, దొరకని ఖాకీ దొంగలెందరో. పోలీస్ బస్సులు కాస్త నిఘా పెడితే ఖాకీ వనంలో కంత్రి పోలీసుల ఎవ్వరాలు మరెన్నో బయటకు రావడం ఖాయమంటున్నారు స్థానికులు. డిపార్ట్మెంట్ పరువు మరింత పలుచబడకుండా ఉండాలంటే కలుపు మొక్కలపై కాస్త దృష్టి పెట్టాలనేది వాళ్ల సూచన. మరి కంత్రి పోలీస్ స్టోరీపై పోలీస్ బాసుల యాక్షన్ ఎలా ఉంటుందో చూడాలిగా.
అటు హస్తినలో సీమాంధ్ర నేతలు సమైక్యాంధ్రవాదాన్ని గట్టిగా వినిపిస్తుంటే ఇటు సీమాంధ్రలో అదే నినాదం మారుమ్రోగుతోంది. ఎక్కడికక్కడ నిరసనలు, ర్యాలీలు నిర్వహిస్తూ సమైక్యవాదాన్ని గట్టిగా వినిపిస్తున్నారు. రాష్ట్రం ముక్కలు కాకుండా వివిధ జేఏసీలు సమైక్య ఉద్యమాలు చేస్తున్నాయి.
సీమాంధ్రలో సమైక్యాంధ్ర ఉద్యమాలు మళ్లీ ఊపందుకున్నాయి. ధర్నాలు, సదస్సులతో సమైక్య రాగాన్ని వివిధ జేఏసీలు గట్టిగా వినిపిస్తున్నాయి. పార్టీలకు అతీతంగా సమైక్య నినాదంతో ముందుకు సాగుతున్నారు. అంతేకాదు, తెలంగాణ వాదంతో రెచ్చగొట్టే విధంగా ప్రసంగాలు చేస్తున్న వారిపై పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేస్తున్నారు. మిలిటెంట్ తరహా ఉద్యమం చేయాలని పిలుపునిచ్చిన తెలంగాణ జేఏసీ కన్వీనర్పై సమైక్యాంధ్ర ప్రతినిధులు మండిపడ్డారు. ఈ మేరకు విశాఖ నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్లో కోదండరాంపై ఫిర్యాదు చేశారు.
ప్రాంతాలకి వ్యతిరేకంగా మాట్లాడినా కూడా one fifty three section A ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసి ఏడు సంవత్సరాల పాటు జైల్లో పెట్టాలి. ఇమీడియట్గా ప్రభుత్వం మేము పోలీస్ స్టేషన్కి ఇవాళ కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళందరి మీద కేసు రిజిస్టర్ చేసి వాళ్ళు జైల్లో పెట్టాలని చెప్పని ప్రధానంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాష్ట్ర విభజన సమంజసం కాదని సినీ రాజకీయ వేషధారణలతో డైలాగులు చెప్పించి ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్నారు.
ఇరవై ఎనిమిది జరగబోయే పరిణామాలకు ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు, పదవున్న ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్లు ఒకవేళ ఏదైనా తప్పుడు సమాచారం ఇచ్చారో ఖబర్దారని మీకు చెప్తున్నాను.
విజయనగరం జిల్లా న్యాయవాదులు సమైక్యాంధ్రకు మద్దతు పలికారు. ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది వరకు విధులు బహిష్కరిస్తూ బార్ అసోసియేషన్లో తీర్మానం చేశారు. రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచితే ఎలాంటి ఇబ్బంది లేదు. తెలంగాణ ప్రకటన కంటే ముందే ఉత్తరాంధ్రను ప్రత్యేక రాష్ట్రంగా ప్రకటించాలని ప్రజాకవి వంగపండు డిమాండ్ చేశారు. సమైక్యానికి వ్యతిరేకంగా కేంద్రం నిర్ణయం ప్రకటిస్తే ఉత్తరాంధ్ర ఉద్యమ వేడిని చవిచూడాల్సి వస్తుందని వంగపండు హెచ్చరించారు.
విడగొడతారా? ఉత్తరాంధ్ర కూడా ఒక దేశంగా, ఒక రాష్ట్రంగా, నాలుగో రాష్ట్రంగా మీరు గుర్తించాలి. నాలుగో రాష్ట్రంగా మీరు గుర్తించకపోతే ఉత్తరాంధ్ర ప్రజలు తిరుగుబాటు చేస్తారు, వాళ్ళు జరుగుబాటు చూసుకుంటారు, మీ గుండెలకి గుణపాలై వస్తారు.
పశ్చిమ గోదావరి జిల్లాలో సమైక్యవాదులు నిరసన తెలిపారు. పాలకొల్లులో విద్యార్థులు, వర్తకులు, పార్టీలకు అతీతంగా నేతలు భారీ ర్యాలీ నిర్వహించారు. రాష్ట్రాన్ని ముక్కలు చేయడానికి కుట్ర పన్నుతున్నారంటూ అనంతపురం జిల్లా హిందూపురంలో తెలంగాణ జేఏసీ నేత కోదండరాం శవయాత్రను నిర్వహించారు. అనంతపురంలో పార్టీలకు అతీతంగా ప్రజా ప్రతినిధులు రాజీనామాలు చేయాలని జేఏసీ నేతలు డిమాండ్ చేశారు. సమైక్యాంధ్రకు మద్దతుగా ర్యాలీలు, నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. ఇరవై మూడు నుంచి ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
సీమాంధ్రలో ఉద్యమం లేదు, కనబడలేదు అనేటువంటి భావంతో ఇవాళ సీమాంధ్రలో అనంతపురం జిల్లాలో వేలాది మంది విద్యార్థులు, ఉద్యోగులు, కార్మిక, కర్షక వర్గాలన్నీ కూడా రోడ్ల మీదకి వచ్చి సమైక్యాంధ్ర కోసం కోరుకుంటున్నాయి.
చిత్తూరులో సమైక్యాంధ్రను కోరుతూ ఉపాధ్యాయ జేఏసీ ఆందోళనకు దిగింది. గాంధీ విగ్రహం ముందు సమైక్యాంధ్రకు మద్దతుగా నినాదాలు చేశారు. గాంధీ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి రాష్ట్రం విడిపోకుండా చూడాలని కోరారు.
కడపలో ప్రజా సంఘాలు, కార్యాచరణ కమిటీలు సమైక్యాంధ్ర ఉద్యమ ప్రణాళికను సిద్ధం చేశాయి. సమైక్యాంధ్ర జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టిన రిలే దీక్షలు రెండో రోజుకు చేరుకున్నాయి. రాయలసీమ జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు వందలాది విద్యార్థులతో కోటిరెడ్డి సర్కిల్లో మానవహారం నిర్మించారు. సమైక్యవాదాన్ని బలంగా వినిపించడమే కాదు, అవసరమైతే రాజీనామాలకు కూడా సీమాంధ్ర ప్రజాప్రతినిధులు వెనకాడరాదని డిమాండ్ చేశారు. కడప జిల్లాలోని రాజంపేటలో న్యాయవాదులు ప్రధాన రహదారుల్లో ర్యాలీ నిర్వహించారు. రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచాలంటూ ప్లకార్డులు చేతపట్టి నినదించారు. అలాగే మైదుకూరులో లాయర్లు మౌన ప్రదర్శన నిర్వహించి అనంతరం నాలుగు రోడ్ల కూడలిలో మానవహారం నిర్వహించారు.
ఢిల్లీలో జరుగుతున్న మంత్రాంగం రాష్ట్రంలో వేడి పుట్టిస్తోంది. సీమాంధ్ర నేతల వ్యాఖ్యలపై తెలంగాణ నేతలు తీవ్రంగా స్పందిస్తున్నారు. మరోవైపు సమైక్యాంధ్రకు మద్దతుగా సీమాంధ్రలో విద్యార్థినులు రోడ్డెక్కారు.
సీమాంధ్ర తెలంగాణ కాంగ్రెస్ నాయకులు ఢిల్లీలో మకాం వేయడంతో రాష్ట్ర విభజన చుట్టే రాజకీయం నడుస్తోంది. తెలుగు మాట్లాడే రాష్ట్రాలు రెండుంటే తప్పేంటని ప్రశ్నించారు కాంగ్రెస్ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు. తిరుమలలో ఆయన మీడియాతో మాట్లాడారు. తెలంగాణ ఎప్పుడిస్తారో చెప్పలేమంటూ తనదైన శైలిలో స్పందించారు విహెచ్.
హిందీ రాష్ట్రాలు పది పన్నెండు ఉండొచ్చు, రెండు రాష్ట్రాలు ఇప్పుడు పక్కకు ఉన్నటువంటి రెండు తమిళ దేశాలు లేవా? అట్లనే తెలుగు దేశాలు కూడా రెండు ఉంటాయి. What is wrong నాకు అనేది అర్థం కాదు. పది రాష్ట్రాలు హిందీ మాట్లాడేటోళ్ళు పది రాష్ట్రాలు ఉండొచ్చు, రెండు కావాలని రెండు దిక్కుల డెవలప్మెంట్ అవుతుందండి.
హైదరాబాద్ లేని తెలంగాణ గుండె లేని దేహం లాంటిదన్నారు తెలంగాణ జేఏసీ చైర్మన్ కోదండరాం. అందమైన హైదరాబాద్ నగరాన్ని దెబ్బతీశారని ఆరోపించారాయన. మంత్రి ముఖేష్ గౌడ్కి హైదరాబాద్ చరిత్ర తెలియదని, అది చంద్రబాబుతోనో కిరణ్ కుమార్తోనో మొదలైందనుకుంటున్నారని ఎద్దేవా చేశారు.
ముఖేష్ గారు కూడా ఈ చరిత్రను మర్చిపోవటం బాధాకరమైనటువంటి విషయం. ఆయన కూడా మర్చిపోయిండు. ఆయన కూడా ఏమనుకుంటుండంటే కిరణ్ కుమార్ రెడ్డితోనో రాజశేఖర రెడ్డితోనో హైదరాబాద్ చరిత్ర మొదలైంది, కాకపోతే చంద్రబాబు నాయుడు మొదలుపెట్టి ఉండొచ్చు, కానీ హైదరాబాద్కి అంతకుముందు చరిత్ర ఉందనేటువంటి విషయము ఆయనకు గుర్తున్నట్టు లేదు.
హైదరాబాద్తో కూడిన తెలంగాణ ఇవ్వకుంటే సీమాంధ్ర నేతలను పాతరేస్తామని హెచ్చరించారు టీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. వారికి హైదరాబాద్ కంటే ఇక్కడి ఆస్తులపైనే ఎక్కువ ప్రేమ ఉందన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది తర్వాత తేడా వస్తే హైదరాబాద్లో సీమాంధ్ర నేతల ఇళ్ల ముందు జీహెచ్ఎంసీ కార్యకర్తలు చెత్త ఎత్తవద్దని పిలుపునిచ్చారు హరీష్ రావు.
ఇరవై ఏడో తారీఖు ఇటు తెలంగాణ కింది మీద చేస్తే మాత్రం ఇరవై ఎనిమిదికేళ్ళు మాత్రం చెత్త ఎత్తుడు బంద్. నేను ఒకటే అడగదలుచుకున్న సీమాంధ్ర వాళ్ళని కూడా, ఇలా మీ మీ శక్తి చిన్నది కాదు, ఇప్పుడు చీపురు పట్టి ఊడిస్తే హైదరాబాద్ పరిశుభ్రంగా ఉంది. తేడా వస్తే అదే చీపురు ఎత్తినామనుకో, ఎక్కడుండాలి లగడపాటి రాయపాటిలు? ఉంటారా, మిగులుతారా హైదరాబాద్ లా?
తెలంగాణ ఏర్పాటుకు అడ్డుపడితే సహించేది లేదని హెచ్చరించారు నాగర్ కర్నూలు ఎమ్మెల్యే నాగం జనార్దన్ రెడ్డి. తెలంగాణకు అనుకూలంగా నిర్ణయం వచ్చే సందర్భంలో అడ్డుకునేందుకు సీమాంధ్ర నేతలు లాబీయింగ్ చేయడాన్ని తప్పుపట్టారాయన. ఢిల్లీకి డబ్బు సంచులు మోసిన కేవీపీ వారికి నాయకత్వం వహిస్తున్నారని ఆరోపించారు.
మొత్తం ఈ రాష్ట్రంలో దోపిడీ ఏమైనా జరిగింది గత ఎనిమిదేండ్లకెళ్ళి అంటే దానికి నాయకత్వం వహించింది, డైరెక్షన్ వహించింది ఈ క్విడ్ ప్రోకోలకు కానీ దానికి కానీ దీనికి కానీ అన్నిటికీ కేవీపీ. సంచులు మోసి మోసి కొద్దిగా అంటే నడుము వంగింది ఢిల్లీకి. ఇవాళ ఆయన తెలంగాణకు అడ్డం పడాలని చూస్తున్నాడు. ఇవాళ నిజానికి చెప్పాలంటే మొట్టమొదట జైల్లో ఉండాల్సిన వ్యక్తి కేవీపీ.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూల ప్రకటన చేయాలంటూ వరంగల్లో కేయూ విద్యార్థి జేఏసీ కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించింది. హన్మకొండలోని కాళోజీ సెంటర్ నుంచి అమరవీరుల స్తూపం వరకు ప్రదర్శన సాగింది. కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు, టీజేఏసీ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గురువారం నిర్వహించే పోరు గర్జన సభ ద్వారా తెలంగాణ ఆకాంక్షను మరోసారి కేంద్రానికి వినిపిస్తామంటున్నారు టీజేఏసీ నేతలు.
తెలంగాణ వ్యాప్తంగా విద్యార్థి సంఘాలు, విద్యార్థి లోకమంతా ఏకమై రేపు ఇరవై నాలుగో తేదీన ఇక్కడ బహిరంగ సభ నిర్వహిస్తున్నందుకు అభినందనలు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వానికి ప్రజాస్వామ్యం పట్ల, రాజ్యాంగం పట్ల ఏమాత్రం గౌరవం ఉన్నా వెంటనే పార్లమెంట్లో బిల్లు పెట్టి ఆమోదించాల్సిన అవసరం ఉంటుంది. కనీసం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు ఒక రోడ్ మ్యాప్ను ప్రకటించాల్సిన అవసరం ఉంటుంది.
మరోవైపు సమైక్యాంధ్రకు మద్దతుగా గుంటూరులో విద్యార్థినులు భారీ ప్రదర్శన నిర్వహించారు. రాష్ట్రాన్ని విభజిస్తే సీమాంధ్ర ప్రాంతం అగ్నిగుండం అవుతుందని హెచ్చరించారు సమైక్యాంధ్ర విద్యార్థి జేఏసీ నాయకులు. కాంగ్రెస్ పార్టీ స్వప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని విభజించాలనుకోవడం మంచిది కాదన్నారు సమైక్యాంధ్ర పరిరక్షణ సమితి నేతలు.
రాష్ట్రం సమైక్యంగా ఉండాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా సీమాంధ్రులు అన్ని జిల్లాల్లోనూ ర్యాలీలు, మానవహారాలు నిర్వహించాలని విద్యార్థి పిలిపించింది.
ఒక రాష్ట్రం విడదీయాలంటే చాలా అంశాల మీద ఆధారపడి ఉంది. రాజకీయ కోణం ఒకటే కాదు, ఆర్థిక, సామాజిక, చారిత్రాత్మక కోణాలు ఎన్నింటితోనో ఈ రాష్ట్రం సమైక్యంగా ఉంచాల్సిన అవసరం ఉంటే దాన్ని వదిలేసేసి ఈ రోజున తన రాజకీయ అవసరాల కోసం ఈ రాష్ట్రాన్ని విడదీసే చేస్తామని చెప్పేసి షిండే చెప్తా ఉన్నాడు. ఏ మాత్రం సంకోచించట్లేదు వాళ్ళ అవసరాల కోసం దీన్ని విడదీయటానికి.
సమైక్యాంధ్రకు మద్దతుగా కృష్ణా జిల్లా కైకలూరులో విద్యార్థులు పెద్ద సంఖ్యలో ప్రదర్శన నిర్వహించారు. సమైక్యంగా ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అభిప్రాయపడ్డారు. రాష్ట్ర విభజనను అంగీకరించబోమని సమైక్యాంధ్ర సంరక్షణ సమితి నేతలు తేల్చి చెప్పారు.
ఆనాడు జై తెలంగాణ ఉద్యమం సమైక్యాంధ్రలో కలిసిపోయింది. ఈనాడు వచ్చిన ప్రాంతీయ ఉద్యమం టిఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి కూడా ఈ సమైక్యాంధ్ర ఉద్యమంలో కలిసిపోయే పరిస్థితి ఏర్పడింది.
అటు సమైక్యాంధ్ర, ఇటు తెలంగాణ నేతల ఆరోపణలు, విమర్శలు, ఉద్యమాలతో రాష్ట్రంలో రాజకీయ వాతావరణం వేడెక్కుతోంది.
ఇవి వన్ థర్టీ న్యూస్ బులెటిన్ విశేషాలు. నెక్స్ట్ ఎయిట్ థర్టీ న్యూస్ బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి టీవీ వన్.